ఐదేళ్లకోసారి పాలకులు మారుతున్నారు తప్ప దోపిడీ మాత్రం మారడం లేదు. మొన్నటి వరకు వైసీపీ నేతలు, ఇప్పుడు టీడీపీ లీడర్స్, అదొక్కటే తేడా. మిగతా దోపిడీ మొత్తం సేమ్ టు సేమ్. పేదలకు ఆహార భద్రత కల్పించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్న ప్రజా పంపిణీ వ్యవస్థలో పందికొక్కులు పడ్డాయి. లబ్ధిదారులకు కేజీకి 10 రూపాయలు ఇచ్చి కోట్లు దండుకుంటున్నారు. జిల్లాలో ఎక్కడ చూసినా అక్రమ నిల్వలు బయటపడుతూనే ఉన్నాయి. పోలీస్ విజిలెన్స్, సిఎస్డిటి నిర్వాహకులతో పాటు పాలక పెద్దల పాత్ర కూడా ఈ దోపిడీలో ఉన్నట్లు ఆరోపణలు ఉన్నాయి.
పల్నాడు జిల్లాలో రేషన్ మాఫియా రెచ్చిపోతుంది. పేదల బియ్యం దళారుల పాలవుతున్నాయి. పేదలకు ఇవ్వాల్సిన బియ్యాన్ని అడ్డంగా బొక్కేస్తున్నారు రేషన్ మాఫియా నీచులు. ప్రభుత్వం పేదల ఆకలి తీర్చడం ప్రాథమిక బాధ్యతగా తీసుకుని 20 కేజీల చొప్పున రేషన్ బియ్యం ఇస్తోంది. అవి తినేందుకు అధిక శాతం ఇష్టపడకపోవడం పాలక పార్టీల నేతలకు కలిసొస్తుంది. లబ్ధిదారులకు కేజీకి 10 రూపాయలు ఇచ్చి కోట్లు దండుకుంటున్నారు. పోలీస్, విజిలెన్స్, సిఎస్డిటి నిర్వాహకులతో పాటు పాలక పెద్దల పాత్ర కూడా ఉన్నట్టు వార్తలొస్తున్నాయి. జిల్లాలో 7 నియోజకవర్గాల్లో రేషన్ నిల్వలు ఉంచేందుకు 9 సిఎస్టీ గోదాములున్నాయి. 7,800 టన్నుల బియ్యం ప్రభుత్వం రమారమి గోదాములకు సరఫరా చేస్తుంది. ఇందులో కేవలం 20% మాత్రమే లబ్ధిదారులు వినియోగిస్తున్నారు. ఈ లెక్కన 9,60,000 కేజీల బియ్యం పేదల ఇళ్లకు చేరుతున్నాయి. మిగతా 68 లక్షల కేజీల బియ్యం చీకటి మాటున ఎగుమతి అవుతున్నాయి. కేజీకి 10 రూపాయల చొప్పున లబ్ధిదారుల నుంచి కొనుగోలు చేసి వేలిముద్ర వేసిస్తున్నారు. సదరు డీలర్ 10 రూపాయలు ఖర్చు పెట్టి 5 లాభానికి పాలకుల మద్దతుదారులకు అమ్మేస్తున్నారు. వినియోగదారుడికి 10, డీలర్కు 5, బియ్యం స్మగ్లర్లకు 12 రూపాయలు చొప్పున బొక్కేస్తున్నారు. చూడడానికి ఇది చిన్న లెక్కగా కనిపించినా లెక్కల తొక్కా తీస్తే నివ్వెరపోవడం ఖాయం. నెల నెలా జిల్లాలో సుమారు 1,260 మంది రేషన్ డీలర్లు 3,12,00,000 జేబులో పెట్టుకుంటున్నారు. 6,24,00,000 నల్లబజార్ దొంగలు మెక్కేస్తున్నారు. 10 రూపాయలు చొప్పున తీసుకుని ఈ అవినీతిని ప్రోత్సహిస్తున్న లబ్ధిదారులకు 6,14,00,000 చేరుతున్నాయి. ఒక్కో స్టేషన్కు 1,00,000 నుంచి 1.5 లక్షలు తీసుకుని బియ్యం బండికి పోలీసులు రైట్ రైట్ అంటున్నారన్న ఆరోపణలున్నాయి. గోదాం నిర్వాహకులకు 40 నుంచి 60 వేల వరకు మామూలు ఇస్తున్నారట. గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు నెలకు 30 లక్షలు తీసుకునేవారని ఇప్పుడు 6 లక్షల వరకు తీసుకుంటున్నారని వినికిడి. కట్టడి చేయాల్సిన విజిలెన్స్ కూడా తామేం తక్కువ కాదంటున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో ఒక్కో మండలం నుంచి సుమారుగా 50,000, నియోజకవర్గాల కేంద్రం నుంచి 1,00,000 వరకు వసూలు చేస్తారని సమాచారం. గతంలో కాకినాడ పోర్టు నుంచి ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేసే స్మగ్లర్లు ఇప్పుడు కృష్ణాపట్నం పోర్టు నుంచి చేరేస్తున్నట్టు తెలుస్తుంది. కూటమి ప్రభుత్వంలో పౌర సరఫరాల శాఖకు జనసేన కీలక నేత నాదెండ్ల మనోహర్ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు.
బియ్యం కాకినాడ పోర్టు ద్వారా బ్లాక్ మార్కెట్కు తరలిపోకుండా తనిఖీలు చేసి స్మగ్లర్లకు జలకిచ్చారు. అయితే ఇప్పుడు స్మగ్లర్లు కృష్ణపట్నం పోర్టు ద్వారా తమిళనాడుకు, హైవే ద్వారా గుజరాత్కు ఎగుమతి చేస్తున్నారు. డీలర్ల ద్వారా కొన్న బియ్యాన్ని రూరల్ గ్రామాల్లో ఏర్పాటు చేసుకున్న రైస్ మిల్లులకు మొదట తరలిస్తారు. అక్కడ రీసైకిల్ చేసి వేరే సంచుల్లో నింపుతారు. రైతుల ద్వారా బియ్యాన్ని కొన్నట్టు రికార్డుల్లో లెక్కలు చూపి బిల్లులు రాసేస్తారు. ఆ తర్వాత తీరిగ్గా రాజమార్గంలో పంపేసి చేతులు దులుపుకుంటారు. నెలకు 7,800 టన్నుల బియ్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి గోదాములకు పంపుతున్నా అనుకున్న లక్ష్యం నెరవేరడం లేదు. కేవలం 20% మాత్రమే వినియోగమవుతుంది. మిగతా 80% వివిధ వాటాలుగా పేర్చి దోచుకుంటున్నారు. పల్నాడు జిల్లాకు బియ్యాన్ని పంపేందుకు ప్రభుత్వం ప్రతి ఏటా 336 కోట్లు వెచ్చిస్తుంది. అందులో 240 కోట్లను అక్రమార్కులు దోచుకుంటున్నారు. 10 రూపాయలకే రేషన్ డీలర్కు బియ్యాన్ని వదిలేస్తున్న లబ్ధిదారులకు ప్రభుత్వం నేరుగా తాను వెచ్చించే 40 రూపాయలను నేరుగా అందిస్తే కోట్ల రూపాయల నగదు సద్వినియోగమవుతుందన్న వాదన ఉంది. పల్నాడు జిల్లాలో రేషన్ బియ్యం దందా ఓ మాఫియాగా తయారైంది. బస్తీల నుంచి సేకరించే బియ్యాన్ని రాష్ట్ర సరిహద్దులు దాటించాలన్న, రైస్ మిల్లులకు చేరవేయాలన్న జిల్లాల స్థాయిలో కొందరు వ్యక్తులు కీలక పాత్ర పోషిస్తారని తెలుస్తోంది. ఇప్పటికైనా ప్రభుత్వం రేషన్ రైస్ మాఫియాపై ఉక్కుపాదం మోపాలని ప్రజలు కోరుతున్నారు.